రాణం పురాణం శ్రీకృష్ణావతార కథ ఎన్ని రోజులు కృష్ణుడు గోవర్ధనగిరిని పైకెత్తి ఉంచాడు అతి బలిష్ఠులైన దాని వరకు కూడా కలదర్చడానికి సాధ్యం కాని దేవతలకు చూడశక్యం కాని ఆ కొండను అవలీలుగా పెల్లగించి పైకెత్తి ఎడమ చేత ఏడు దినాలు భరించి గోపిక గోపికులకు రాళ్లవాణం వల్ల ఎలాంటి బాధ లేనట్లు ఇలాంటి ఆశ్చర్యకరమైన అంత చిన్నతనంలోనే చేశావు తిరిగి పెద్దవాడ వయ్యాక దుష్ట శిక్షణ చిగురంట చేస్తావని నాలో విశ్వాసం పెరిగింది శ్లోకాలు మెచ్చేట్టుగా గోవర్ధన గిరిని గొడుగులాగా పట్టి గోపి గోపకులకు కాపాడావు కనుక గోవిందుడు అనే పేరు ఒకటి నామభూషణం అవగాక అలాగే అటు సుర్లకు సమయానుసారంగా సంరక్షకుడు అవ్వాలని నిన్ను ఉపేంద్రుణ్ణి చేస్తున్నాను సమ్మతించు అని ఐరావతాగ్నిచే పవిత్రోదకాలు తెప్పించి కృష్ణుణ్ణి అభిషేకించాడు ఇంద్రుడు ఆ విధంగా ఆనాటి నుంచి కృష్ణుడు గోవిందుడుగా ఉపేంద్రుడిగా ప్రసిద్ధ నామదేవుడయ్యాడు ఆ సమయంలో గోవులు ముందుకు వచ్చి కృష్ణునకు క్షీరాభిషేకం చేశాయి దేవతలు యక్షులు గంధర్వులు గగనాన్ని నిలిచి పుష్పవర్షం కురిపించారు కురిపించారు జయజయ ధ్వనులతో బేరి మృదంగాది వాద్య ధ్వనులతో బోనభోంతరాలు మార్పు చారు తదుపరి ఇంద్రుడు ఏకాంతంగా కృష్ణునితో అన్నాడు